నమస్తే అండి, నేను నాగశ్రీ సాయి కుమార్, న్యూమరాలజిస్ట్. ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టినటువంటి వ్యక్తులకు లవ్ మ్యారేజ్, ప్రేమ వివాహాలు అయ్యే అవకాశం ఉంటుంది, లేదా రెండవ పెళ్ళి అంటే డైవర్స్ అయ్యి రెండో పెళ్ళి అయ్యే అవకాశం ఉంటుంది అనే ఒక విషయాన్ని గమనించినట్లయితే చాలా వరకు మనం ఎనాలిసిస్ చేసినటువంటి, మనం చూసినటువంటి, అంటే ప్రాక్టికల్గా తెలుసుకున్నటువంటి అంశం ఏంటంటే మనకు లవ్ మ్యారేజ్ కానీ రెండో వివాహానికి ఎవరు ఈ రెండవ వివాహ బారిన పడుతున్నారు అనే విషయాన్ని గమనించినట్లయితే మనకు 2, 11, 20, 29 అంటే ఈ డేట్ ఆఫ్ బర్త్లో ఎవరైతే పుట్టి ఉంటారో వీళ్ళకు 90% ప్రేమ వివాహాలు అయ్యే అవకాశం అనేది ఉంటుంది. అంటే ఇక్కడ 2 అనేది ఏంటంటే చంద్రుడు అనేది మనస్కారకుడు అని చెప్పడం జరుగుతుంది. అంటే త్వరగా ప్రేమలో పడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి 2, 11, 20, 29 పుట్టిన వాళ్ళు ప్రేమ వివాహాలు అయ్యే అవకాశము లేదా ఆ ప్రేమలో విఫలమయ్యే అవకాశాలు కూడా ఈ డేట్ ఆఫ్ బర్త్ లో పుట్టిన వాళ్ళకు చాలా వరకు ఉంటుంది. అంటే వీళ్ళకి ఏంటంటే సున్నితమైన మనసు ఉండటం ఒకటి, ఏంటంటే సరైనటువంటి నిర్ణయం తీసుకోలేకుండా ఉండటము, అంటే చంచలమైనటువంటి సున్నితమైనటువంటి స్వభావం ఉండడం వల్ల వీళ్ళకు ఆ సమయానికి ఏదైతే అనిపిస్తుందో అదే చేయటము, దాని మధ్యలో డ్రాప్ అవ్వటం అనేది, అంటే అది ప్రేమ పెళ్లి విషయంలో కూడా వీళ్ళు ఏంటంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకొని ఆ జీవితంలో ముందుకు వెళ్తున్న కొద్దీ అదే రాంగ్ స్టెప్ వేశాను వాళ్ళని మళ్ళీ బ్యాక్ రావడం అనేది ఈ 2, 11, 20, 29 వాళ్ళలో మనం చూడడం అనేది గమనించవచ్చు. అంతేకాకుండా ఎవరి డెస్టినీ అయితే అంటే డేటు, మంత్, ఇయర్, తేదీ, నెల, సంవత్సరం మొత్తం కూడితే డెస్టినీ నెంబర్ కూడా మనకు 2 అంటే 11 కానీ 20 కానీ 29 కానీ 38 కానీ 47 అంటే మొత్తం యాడ్ చేస్తే మళ్ళీ రెండవ నెంబర్ వచ్చినట్లయితే వీళ్ళు కూడా ప్రేమలో పడే అవకాశం ఉంటుంది. వీళ్ళకు కూడా సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం అనేది ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది కలిగిస్తుంది. ఇక్కడ కొంతమంది అనుకుంటారు, నేను 2, 11, 20, 29 తేదీలలో పుట్టలేదు కానీ నాకు లవ్ మ్యారేజ్ అయింది, మరి ఇది ఎలా అనేది ఒకసారి గమనించినట్లయితే మనకు 2 అనేది మీకు ఎక్కడ కనిపించినా కూడా లవ్ మ్యారేజ్ అయ్యే అవకాశం అనేది 90% ఉంటుంది అని చెప్పి. అంటే ఇప్పుడు 2 అన్నప్పుడు మనం డైరెక్ట్గా రెండవ నెంబర్ అనేది రావటము, అదేవిధంగా 11 అన్న రెండవ నెంబర్ అంటే 1 + 1 మళ్ళీ 2 అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ 12, 12 అనే సంఖ్యలో కూడా మనకు ఇక్కడ చంద్రుని యొక్క సంఖ్య ఉంది కాబట్టి ఏంటంటే వీళ్ళు కూడా ప్రేమలో పడే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ 20, నెక్స్ట్ 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29. అంటే ఇక్కడ 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29 అంటే వీళ్ళందరూ కూడా ఈ డేట్ ఆఫ్ బర్త్ లో పుట్టిన వాళ్ళందరూ కూడా ప్రేమలో పడే అవకాశం ఉంది. ఎందుకు అంటే ఇక్కడ మీకు కామన్ గా చూస్తే రెండవ నెంబర్ అనేది కామన్ గా ఉంది. అంటే 2తో కూడినటువంటి మరొక నెంబర్తో కలిసినటువంటి వచ్చినటువంటి నెంబర్ కాబట్టి ఏంటంటే 2 అనేది వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ లో ఎక్కడో ఒక దగ్గర కనిపించినా కూడా వీళ్ళు లవ్ లో పడే అవకాశం అనేది ఉంటుంది. అంతేకాకుండా కొంతమందికి ఫిబ్రవరి నెల, ఫిబ్రవరి అంటే మనకు రెండవ నెల కాబట్టి ఏంటంటే వీళ్ళు కూడా లవ్ లో పడే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా నవంబర్, నవంబర్ అంటే మనకు 11, ఇక్కడ కూడా రెండవ నెంబరు. అంతేకాకుండా కొంతమంది 2001 లేకపోతే 2002 లేకపోతే 1992 లేకపోతే 1982 అంటే ఇక్కడ కూడా మీకు ఈ 2 రావడము, ఇలా వచ్చినా కూడా చాలా మందికి ప్రేమ వివాహాలు అయ్యే అవకాశం అనేది ఉంటుంది. కొంతమందికి మనం ఏం చెప్పాము, వీళ్ళకు డైవర్స్ కూడా అయ్యే అవకాశాలు చాలా వరకు ఉంటాయి. అంటే 80% వరకు వీళ్ళు రెండు వివాహాలు చేసుకునేటటువంటి పరిస్థితి అనేది ఉంటుంది. ఎగ్జాంపుల్గా ఎవరైనా ఉన్నారా అనేది ఒకసారి గమనించినట్లయితే 2, 11, 20, 29 తేదీలలో పుట్టి రెండు వివాహాలు చేసుకున్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అనేది ఒకసారి గమనించినట్లయితే పవన్ కళ్యాణ్, కృష్ణంరాజు, రాజేష్ ఖన్నా, హరికృష్ణ, గౌతమి, క్రిష్, నెక్స్ట్ శ్రీశ్రీ, ఇట్లా అంటే మనము కొన్ని ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఏంటంటే దాదాపుగా ఇంతమంది రెండవ నెంబర్లో పుట్టి లైక్ లవ్ మ్యారేజ్ కావచ్చు, లేకపోతే డైవర్స్ తీసుకొని రెండో వివాహం చేసుకున్న వాళ్ళకు ఈ విధంగా చెప్పారు. అంటే వీళ్ళకి ఏంటంటే ప్రతి ఒక్కరి యొక్క జీవితంలో అంటే ఇక్కడ చంద్రుడికి 27 మంది భార్యలుగా మనకు పురాణాలు చెప్పడం జరుగుతుంది. అంటే అక్కడ బహుభార్యత్వం ఉండటం చంద్రునికి ఆ డేట్ ఆఫ్ బర్త్ ఎవరైతే పుడతారో వాళ్ళకు కూడా అవి సంక్రమించే అవకాశం, అంటే వీళ్ళకు 2 లేదా 3 వివాహాలు అయ్యే అవకాశం కూడా ఈ నెంబర్లు అనేవి కలిగిస్తాయి. అదేవిధంగా ఏంటంటే పేరులో మంచి సంఖ్యాబలం లేదనుకోండి ఇంకా నెగిటివ్ ఫలితాలు పొందే అవకాశం అనేది ఉంటుంది. ఇప్పుడు వీళ్ళకు విడాకులు జరిగాయి అనేది మనము తెలుసుకున్నాము. ఏది 2, 11, 20, 29. ఒకసారి వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ తీసుకుని కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అంటే ఇంకా ఏమన్నా కారణాలు ఉన్నాయా అంటే వీళ్ళు విడాకులు తీసుకోవడానికి లేదా ప్రేమలో పడడానికి ఏమైనా కారణాలు ఉన్నాయా అనేది ఒకసారి గమనించినట్లయితే మనకు రాజేష్ ఖన్నా ఈయన యొక్క డేట్ ఆఫ్ బర్త్ తీసుకున్నట్లయితే మనకు 29/12/1942. ఈయన యొక్క బర్త్ నెంబరు 2, డెస్టినీ 3, అంటే 2 3 కాంబినేషన్లో ఈయన యొక్క బర్త్ అనేది ఉండడం జరిగింది. ఈయనకు ఒకసారి లోషోబిట్ తీసుకున్నట్లయితే 4 అనేది 2 సార్లు, 9 అనేది 2 సార్లు, అదేవిధంగా 2 అనేది దాదాపుగా 4 సార్లు రావడం జరిగింది. అదేవిధంగా 3 ఉంది, అదేవిధంగా 1 అనేది ఉండడం జరిగింది. అయితే ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈయన యొక్క డేట్ ఆఫ్ బర్త్లో ఇక్కడ 2 అనేది రావడము, మళ్ళీ ఇక్కడ 2 అనేది ఉండడము, అదేవిధంగా సంవత్సరంలో కూడా 2, అంటే దాదాపుగా 1 2 3 సార్లు మనకు డేట్ ఆఫ్ బర్త్లోనే కనబడతా ఉంది. అంటే ఇట్లా అంటే చంద్రుడు అనేది మీకు ఆ డేట్ ఆఫ్ బర్త్లో కనిపించింది అంటే ఏంటంటే వీళ్ళకు లవ్ మ్యారేజ్ అయ్యే అవకాశాలు అనేవి ఎక్కువ శాతంగా ఉంటాయి అని తెలుసుకోవచ్చు. అయితే లోష ఇదన్నీ 492 ఉంది, దీన్ని మేధావి రేఖగా చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఇంకో గమనించాల్సినటువంటి విషయం ఏమిటంటే ఈయనకు ఇక్కడ 5వ నెంబరు బ్రహ్మస్థానం అనేది లేదు. అంటే 5వ నెంబరు లేకపోవడం వల్ల ఏంటంటే ఇది కమ్యూనికేషన్ని, రిలేషన్ని, ఒక స్థిరత్వాన్ని ఇచ్చేటటువంటి నెంబర్గా చెప్పవచ్చు. ఏంటంటే ఒక రిలేషన్ని మెయింటైన్ చేశారు అంటే ఈ నెంబర్లతోని సంబంధం ఉండాలి అంటే ఏంటంటే దీన్ని సెంట్రల్ గవర్నమెంట్ అంటే కేంద్ర స్థానం అంటారు. కేంద్ర స్థానం అనేది సరిగా లేనప్పుడు ఏంటంటే వీళ్ళ లైఫ్లో ఏదో ఒక డిస్టర్బెన్స్ అనేది ఆ యొక్క 5 నెంబర్ మిస్ అవ్వడం వల్ల జరుగుతుంది అనేది మనం గమనించవచ్చు. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ మనం చూసినట్లయితే 2/9/1971 ఈయనది 2/2 కాంబినేషన్. 2/2 అంటే ఇక్కడ కూడా మనము ఇక్కడ 2 అనేది ఒకసారి ఉంది కాబట్టి ఇక్కడ డెస్టినీ నెంబర్ తీసుకుంటే 2/2 కాంబినేషన్ అంటే బర్త్ నెంబరు 2, డెస్టినీ నెంబర్ 2 అంటే ఇక్కడ కూడా ఈయనకు లవ్ మ్యారేజ్ అనేది జరిగింది. ఈయన యొక్క లోషేక్ ఒకసారి గమనించినట్లయితే 9 ఈ విధంగా రావడం జరిగింది పవన్ కళ్యాణ్ గారి లోషేక్. అంటే ఈయనకు ఎటువంటి పదరేఖలు అనేవి లేవు అనే మనం చెప్పవచ్చు. అంతేకాకుండా ఇక్కడ 438 అనేది బదరేఖ కూడా లేదు. అంటే రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తులు కంపల్సరీగా 4 3 8 అనేవి కంపల్సరీగా ఉన్నట్లయితే వాళ్ళకి ఏంటంటే కొంచెము సులభంగా అంటే కొంత ప్రయత్నంలోనే వీళ్ళు రాజకీయాల్లో సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ఈయనకు పూర్తి స్థాయిలో లేదు కాబట్టి ఏంటంటే చాలా హార్డ్ వర్క్ చేయాల్సినటువంటి పరిస్థితి అనేది ఇక్కడ చూపిస్తా ఉంది. అంతేకాకుండా ఇక్కడ ఈయనకు కూడా మనకు చూసినట్లయితే ఇక్కడ కూడా 5వ నెంబర్ లేదు. అంటే ఇక్కడ కూడా ఏమైంది, కమ్యూనికేషను రిలేషను అనేది స్థిరత్వం అనేది ఇక్కడ కూడా లేదు. అంటే కేంద్ర స్థానం లేకపోవడం వల్ల ఈయన లైఫ్ లో కూడా ఏం జరిగింది, విడాకులు. ఇక్కడ కూడా మనకి 5వ స్థానం లేకపోవడం వల్ల ఏమైంది, విడాకులు తీసుకోవడం అనేది జరిగింది. అంటే వీళ్ళ ఇద్దరిలో కూడా కామన్ గా ఏమైందంటే వీళ్ళు 2వ నెంబర్ సంబంధించినటువంటి వ్యక్తులు, వీళ్ళలో 5వ నెంబర్ మిస్ అవ్వడం వల్ల ఏమైంది, వీళ్ళకు విడాకులు అనేది డైవర్స్ అనేది రావడం అనేది జరిగింది. నెక్స్ట్ 2/7/1968 ఇక్కడ 2/6 కాంబినేషను గౌతమి గారి యొక్క డేట్ ఆఫ్ బర్త్. అంటే ఈ దాంట్లో కూడా ఏంటంటే ఇక్కడ 2 అనేది రావడం అనేది జరిగింది. నెక్స్ట్ ఈమెకు సంబంధించినటువంటి లోషు చేసినట్లయితే ఈ విధంగా రావడం జరిగింది. ఇక్కడ ఈమెకి ఏమైంది, ఒక పదవికి వచ్చింది 276 అంటే యాక్షన్ ప్లాన్ అంటారు. అంటే ఏదైనా నిర్ణయాలు తీసుకొని ఒక పని చేయాలి అంటే ఏంటంటే వీళ్ళు వెంటనే ఒక నిర్ణయం తీసుకుని ముందుకు తీసుకువెళ్ళేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఇక్కడ కూడా మనము గమనించినట్లయితే ఈమె కూడా కేంద్ర స్థానమైనటువంటి 5వ నెంబర్ అనేది లేదు. ఇక్కడ ఏం చెప్పాము, 5 అనేది రిలేషన్ ఇస్తుంది, స్థిరత్వాన్ని ఇస్తుంది అనేది మనం చెప్పాము. అంటే ఇక్కడ ఈమెకు కూడా ఏమైంది, కామన్ గా 5వ నెంబర్ మిస్ అయింది. ఈమె కూడా ఏమైంది, పర్సనల్ లైఫ్ అనేది కొంచెం డిస్టర్బెన్స్ గా ఉంది అనేది మనం చెప్పవచ్చు. ఎందుకు, 5వ నెంబర్ లేకపోవడం వల్ల ఇటువంటి పరిస్థితి అనేది ఏర్పడినట్టుగా మనం చెప్పవచ్చు. అంటే వీళ్ళ ముగ్గురులో కూడా కామన్ గా ఏమైంది, ఇక్కడ 5వ నెంబర్ లేదు, ఇక్కడ 5వ నెంబర్ లేదు, ఇక్కడ 5వ నెంబర్ లేదు. అంటే 5వ నెంబర్ లేకపోవడం వల్ల వీళ్ళ లైఫ్ లో డిస్టర్బెన్స్ అనేది జరిగినట్టుగా మనం చెప్పవచ్చు. ఇవాళ విడాకులు తీసుకున్నటువంటి వ్యక్తి డైరెక్టర్ క్రిష్. ఆయన యొక్క డేట్ ఆఫ్ బర్త్ తీసుకున్నట్లయితే 11/10/1978. ఇది డైరెక్టర్ క్రిష్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అంటే అది 2/1 కాంబినేషన్. ఈయన యొక్క Loshu grid ఒకసారి మనం గమనించినట్లయితే 4 9 2, అదేవిధంగా 7 8 1 1 1 1 ఈ విధంగా అంటే ఈయనకి బలరేఖ ఇక్కడ 4 9 2 రావడం జరిగింది. ఇది మేధావి వర్గానికి సంబంధించినటువంటి బలరేఖగా మనం చెప్పవచ్చు. కాకపోతే ఈయన యొక్క Loshu grid లో కూడా మనకు 5 అనేది మిస్ అయింది. ఈమె కూడా విడాకులు తీసుకోవడం అనేది జరిగింది. అదేవిధంగా కృష్ణంరాజు గారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ మనం తీసుకున్నట్లయితే 20వ తారీఖు 1వ నెల 1940. ఇక్కడ 2/8 కాంబినేషన్. ఈయన యొక్క Loshu grid గమనించినట్లయితే 4 9 2 8 1 6. ఇక్కడ చూసినట్లయితే మనకు ఇక్కడ మేధావి రేఖ అదేవిధంగా ప్రాక్టికల్ లైన్ అనేది రావడం జరిగింది. కానీ ఈయన యొక్క లైఫ్ లో కూడా డైవర్స్, విడాకులు అనేవి జరిగాయి. అంటే ఇక్కడ 5వ నెంబరు లేకపోవడమే. అంటే 5వ నెంబర్ లేకపోవడం వల్ల వీళ్ళ లైఫ్ లో కూడా ఇబ్బందులు అనేవి జరిగినట్టుగా మనం చెప్పవచ్చు. అంతేకాకుండా విజయ నిర్మల గారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ తీసుకున్నట్లయితే మనకు 20వ తారీఖు 2వ నెల 1946. ఇక్కడ ఇవి కూడా 2/6 కాంబినేషన్. ఇక్కడ చూసినట్లయితే ఈమెకు ఇక్కడ కూడా ఈమెకు మేధావి రేఖ అనేది రావడం జరిగింది. కానీ ఇక్కడ 5 అనేది అంటే కమ్యూనికేషన్ ఇచ్చేది, రిలేషన్ మెయింటైన్ చేసేటటువంటి కేంద్ర స్థానం అయినటువంటి 5 లేకపోవడం వల్ల ఈమె యొక్క పర్సనల్ లైఫ్ లో కూడా ఇబ్బంది అనేది జరిగింది అని చెప్పొచ్చు. అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు 2, 11, 20, 29 పుట్టిన వాళ్లకు లవ్ మ్యారేజ్ అయ్యే అవకాశాలు, అదేవిధంగా నెక్స్ట్ వీళ్ళకు విడాకులు తీసుకునే అవకాశాలు కూడా 80 to 90% ఉన్నాయి. కాబట్టి ఈ 2, 11, 20, 29 తేదీలలో పుట్టిన వారైనా డేటు, మంత్, ఇయర్ అంటే డెస్టినీ నెంబరు 2 వచ్చిన వాళ్ళైనా కూడా ఒక్కసారి న్యూమరాలజీ పరంగా మీ పేరులో ఎటువంటి నెగిటివ్ నెంబర్లు లేకుండా ఒక వైబ్రేషన్ కలిగినటువంటి సంఖ్యాబలం కలిగినటువంటి పేర్లు పెట్టుకోవడం వల్ల ఇటువంటి వాటి బారి నుండి తప్పించుకునే అవకాశం అనేది చాలా వరకు ఉంటుంది. ఇక్కడ వీళ్ళందరూ కూడా సినిమా రంగానికి సంబంధించినటువంటి వ్యక్తులుగా ఉండడాన్ని ఒకసారి గమనించవచ్చు. ఇక్కడ సినిమా రంగానికి సంబంధించినటువంటి వ్యక్తులని ఎందుకు తీసుకున్నాము అంటే చాలా మందికి వీళ్ళు తెలిసి ఉంటారు కాబట్టి మీకు ఈ ఎగ్జాంపుల్ ద్వారా చెప్పినట్లయితే మీకు వాళ్ళ జీవితంలో జరిగినటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ మీకు తెలిసి ఉంటాయి కాబట్టి ఏంటంటే వాళ్ళని చెప్పడం వల్ల మీకు తొందరగా అర్థమయ్యే అవకాశం అనేది ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళందరూ సినిమా రంగం అంటే 2 కానీ 11, 20, 29 తేదీలలో 2, 11, 20, 29 ఈ తేదీలో ఎవరైతే పుట్టి ఉంటారో వీళ్ళు సినిమా రంగంలో చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశం అనేది చాలా వరకు ఉంటుంది. అంటే 2 అనేది చంద్రుడు, కళాకారుడు, కళలకు సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి వీళ్ళకు పాటలు పాడటము, పాటలు రాయటము, లేదా డ్యాన్స్ చేయటము, లేకపోతే ఈ చిత్రలేఖనం చేయటము, లేదా డైలాగులు చెప్పడము, డైరెక్షన్ చేయటము, అంటే సినిమా ఫీల్డ్లో ఏ రంగంలో ఉన్నా, సినిమా రంగంలో ఏ ఫీల్డ్ ఎంచుకున్నా, అంటే డైరెక్షన్ కావచ్చు, ప్రొడ్యూసర్ కావచ్చు, అంటే సినిమాకి సంబంధించి దేంట్లోనైనా వీళ్ళు సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా డెస్టినీ నెంబరు 2 వచ్చినా కూడా వీళ్ళు సినిమా రంగంలో సక్సెస్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాకపోతే ఆ సక్సెస్ కావాలి అంటే ఆ డేట్ ఆఫ్ బర్త్కు తగిన విధంగా మీ యొక్క పేరుని మంచిగా పెట్టుకున్నప్పుడు మీరు సినిమా రంగంలో సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కూడా 2, 11, 20, 29 ఈ తేదీలలో పుట్టి ఉన్నట్లయితే ఒక్కసారి మీ పేరుని న్యూమరాలజీ పరంగా కరెక్షన్ చేసుకున్నట్లయితే మీరు కూడా ఒక మంచి ఉన్నత స్థానానికి వెళ్ళే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ మరియు షేర్ చేయండి. మరిన్ని న్యూమరాలజీ పరమైనటువంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Good life for numerology. Thank you for watching.